కాసేపట్లో విజయవాడలో కూటమి ఎమ్మెల్యేల సమావేశం ప్రారంభం కాబోతోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మూడు పార్టీల ఎమ్మెల్యేలందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. చంద్రబాబును శాసనసభాపక్ష నేతగా ఎన్నుకోబోతున్నారు ఎమ్మెల్యేలు. సమావేశం అనంతరం గవర్నర్ ని కలవనున్నాయి మూడు పార్టీలు కూడా. ప్రభుత్వ ఏర్పాటుకు చంద్రబాబును ఆహ్వానించబోతున్నారు గవర్నర్. రేపు ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇప్పటికే మూడు పార్టీల ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి హాజరవుతున్నారు. కాసేపట్లోనే ఈ కూటమి ఎమ్మెల్యేల సమావేశం ప్రారంభమవుతుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మూడు పార్టీల ఎమ్మెల్యేలందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం అక్కడి నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, అందరూ కూడా హాజరైనట్లయినా ఎన్ని గంటలకి సమావేశం ప్రారంభం కాబోతోంది? గవర్నర్ అపాయింట్మెంట్ ఎప్పుడు ఇచ్చారు?
ఆల్మోస్ట్ మూడు పార్టీలకు చెందినటువంటి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు దాదాపుగా వచ్చేసారు. ఇంకొక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు తప్ప మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సరిగ్గా పదిన్నరకు అన్నారు, ఒక ఐదు పది నిమిషాలు అటు ఇట్లో ఈ సమావేశం కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇంకా టీడీపీ అధినేత చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి ఇంకా బయలుదేరలేదు. ఆయన మరి కాసేపట్లోనే ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి విజయవాడలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సమావేశానికి ఆయన హాజరవుతారు. మొత్తంగా ఈ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సమావేశం ఇది. దానికంటే ముందుగానే, ఈ సమావేశానికంటే ముందుగానే టీడీపీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. మొత్తం నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా టీడీపీ ఎల్పీ లీడర్గా చంద్రబాబును ఎన్నుకుంటారు. ఆ తర్వాత మూడు పార్టీల ఎమ్మెల్యేలు కలిసి ఈ సమావేశం కంటిన్యూ అవుతుంది. అయితే మూడు పార్టీలు కూడా ఏ పార్టీకి ఆ పార్టీ ఎల్పీ లీడర్లు ఎన్నుకుంటారు. అయితే మూడు పార్టీల తరపున, కూటమి తరపున శాసనసభ నాయకుడిగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఆమోదించనున్నారు. సో చంద్రబాబును ఆమోదించినటువంటి ఆ లెటరు, ఎమ్మెల్యేలతో కూడినటువంటి ఆ లేఖను తీసుకుని ఈ సమావేశం ముగిసిన తర్వాత మూడు పార్టీలకు చెందినటువంటి ముఖ్య నేతలు లేదంటే కొంతమంది ఎమ్మెల్యేలు రాజ్భవన్కి వెళ్ళి అక్కడ గవర్నర్ని కలిసి చంద్రబాబును ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కూడా కోరతాయి. అయితే కూటమిలో ఉన్నటువంటి రెండు పార్టీలు జనసేన, బీజేపీ కూడా కూటమిలో ఉన్నాయి కాబట్టి మా రెండు పార్టీల మద్దతు కూడా చంద్రబాబుకి ఇస్తున్నాం అన్నట్లుగా కూడా ఆ లేఖలో రాస్తారు. కాబట్టి సో మూడు పార్టీల తరపున, కూటమి తరపున శాసనసభ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబును ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా కూడా గవర్నర్ అబ్దుల్ నజీర్ చంద్రబాబును ఆహ్వానించనున్నారు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మధ్యాహ్నం వరకు కూడా జరుగుతుంది. అయితే కూటమి పార్టీల ఎమ్మెల్యేల సమావేశం ముగిసిన తర్వాత చంద్రబాబు ఏ కన్వెన్షన్ నుంచి ఉండవల్లి నివాసానికి వెళ్తారు. మరొక కీలకమైనటువంటి అంశం మీద ఆయన కసరత్తు చేయబోతున్నారు. మంత్రివర్గ కూర్పునకు సంబంధించి చంద్రబాబు సుదీర్ఘంగా కసరత్తు చేస్తున్నారు. నిన్న కూడా చాలాసేపు సుదీర్ఘ ఒక మూడు గంటల పాటు ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఎవరెవరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి, ఎందుకంటే బీజేపీ జనసేన కూడా, జనసేనకు ఒక మూడు లేదా నాలుగు మంత్రి పదవులు అంటున్నారు, బీజేపీకి ఒక రెండు మంత్రి పదవులు ఇస్తారని చెప్పి కూడా టీడీపీ వర్గాలు అయితే చర్చ జరుగుతుంది. ఆ ఐదు ఆరు పదవులు మినహా మిగిలినటువంటి పదవుల్లో ఒక మొత్తం మీద ఇరవై ఐదు మంత్రి పదవులకు అవకాశం ఉంటే ఒక ఇరవై నుంచి ఇరవై రెండు మంది మంత్రులకు ఈరోజే ఖరారు చేయొచ్చు, బెడతలు ఖరారు చేయొచ్చు అని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. సాయంత్రంలోగా ఈ కసరత్తు పూర్తి చేసి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా స్వయంగా చంద్రబాబు ఫోన్ చేసి ఉండవల్లి నివాసానికి రావాల్సిందిగా పిలుస్తారు అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. సాయంత్రం వారితోటి కొత్తగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోయేటటువంటి వారందరితో కూడా చంద్రబాబు సమావేశం కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారము. సాయంత్రం ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబుతో పాటుగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నటువంటి అంటే ఇరవై ఇరవై రెండు మంది ఎంతమందికి అయితే అవకాశం ఇస్తున్నారో ఫస్ట్ ఫేజ్లో వారందరూ కూడా మంత్రులందరూ కూడా రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇదే ప్రమాణ స్వీకారంలో ఈ కార్యక్రమంలోనే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి దాదాపుగా ఖరారైపోయింది. ఇది ఇంకా అధికారికంగా మాత్రమే ప్రకటించాల్సి ఉంది. అయితే గతంలో మాదిరిగా రెండు లేదా ఐదు ఉప ముఖ్యమంత్రి పదవులు కాకుండా కేవలం ఒకే ఒక డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు. అది కూడా పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే ఒక పార్టీ అధినేతగా ఉన్నారు, పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా వహించారు కాబట్టి పవన్ కళ్యాణ్కు ఒకే ఒక ఉప ముఖ్యమంత్రి పదవి, ఇంకా వేరే వారికి ఇచ్చి పవన్ కళ్యాణ్ స్థాయి తగ్గించడం కూడా సరికాదు అనే భావనలో కూడా చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కూడా ఉంటారు, మిగిలినటువంటి వారందరూ కూడా మంత్రులుగా కంటిన్యూ అవుతారు. అయితే రేపు సీఎంగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్తో పాటుగా మిగిలినటువంటి మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం కూడా చేస్తారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోడీతో పాటుగా బీజేపీ అగ్రనేత అమిత్ షా హాజరవుతున్నారు. అలాగే పలు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. అయితే పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర పొరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పిలుద్దాం అనుకున్నప్పటికీ కూడా అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అది సిద్ధాంతాల పరంగా కాంగ్రెస్కు టీడీపీకి కూడా సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి కాబట్టి వారిని పిలవడం కరెక్ట్ కాదు. పొరుగు రాష్ట్రం అయినప్పటికీ కూడా పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రిని పిలిస్తే ఇక్కడ డయాస్ మీద బీజేపీ అగ్రనేతలు ఉంటారు, అలాగే తెలుగుదేశం పార్టీ నేతలు, ఇక్కడ పార్టీకి సంబంధించినటువంటి వారందరూ ఉంటారు కాబట్టి అది కరెక్ట్ కాదనే భావంతో ఈసారికి తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా ఈ కార్యక్రమానికి పిలవడం లేదు అని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం.
Right
సో ఇది ఓవరాల్గా ఈ రోజు నుంచి రేపు వరకు జరిగేటటువంటి ప్రక్రియ. మొత్తంగా మరి కాసేపట్లోనే చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తారు. పదిన్నర పావుదుకు పదకొండు గంటల సమయంలో ఈ ఎల్పీ సమావేశం కూడా ప్రారంభం కానుంది.
right thank you M P Rao.